మీనా బాలు కోసం ప్రేమగా దోశలు వేసి పెడుతూ ఉంటుంది. అలాగే బాలు తన చెల్లి ఇద్దరు ఏమో బయట కూర్చొని దోశలు తింటూ ఉంటారు. బాలు ఇలా అంటాడు, రే నువ్వు వెళ్ళి ఇంకొక 4 దోశలు వేయించుకొని రాపో మీ వదినతోని అని చెప్పేసి బాలు తన చెల్లెలకైతే చెప్తూ ఉంటాడు. ఇంకా ఒక పక్క మీనా ఏమో బాలు కోసం ప్రేమగా దోశ వేస్తూ దాని మీద సాస్తోని ఏదో రాస్తూ ఉంటుంది. రాసి దాన్ని చూసి తెగ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అలా బాలు కోసం స్పెషల్గా ఆ దోశ వేస్తుంది. బాలు ఉండి, రే మౌనిక నువ్వు వెళ్ళి దోశలు తేపో అనగానే మౌనిక ఉండి ఇలా అంటుంది, అన్నయ్య నువ్వే వెళ్ళొచ్చు కదా అని చెప్పి తను అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, మీ వదిన ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు, ఇప్పుడు కనుక నేను వెళ్ళిందనుకో ఆ దోశ పెనంతో నా వీపు మీద ఇంకా వాతలు పెట్టేస్తుంది, నువ్వే వెళ్ళురా అని చెప్పి పంపిస్తాడు. ఇంకా తన చెల్లెలు వచ్చేసి తన వదినతో మాట్లాడుతుంది. అప్పుడు మీనా ఇలా అంటుంది, చూడు మౌనిక, ఈ దోశ మాత్రం స్పెషల్గా మీ అన్న కోసమే వేశాను, నువ్వు ఇది తనకే ఇవ్వాలి, తను చూడాలి అని చెప్పేసి మీనా అంటుంది. అప్పుడు వెంటనే తన చెల్లెలుండి, అన్నయ్య నీ కోసం వదిన ఇది స్పెషల్గా పంపించిందంట అనగానే ఏంటది చూపించు అని బాలు తీసుకొని చూస్తూ ఉంటాడు. దాని మీద sorry అని చెప్పేసి సాస్తో రాస్తుంది మీనా. ఇంకా వచ్చి బాలు వెనకాలే నించుంటుంది. బాలు మీనా వైపు చూస్తూ ఉంటాడు, మీనా నవ్వుతూ ఉంటుంది. ఇంకా మీనాకి ఇప్పుడిప్పుడే బాలు మీద ప్రేమ ఏర్పడుతూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది ఇంకా నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.